దివంగత ఎమ్మెల్యే లాస్య నందిత కుటుంబాన్ని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పరామర్శించారు. మాజీ మంత్రులు మహమ్మద్ అలీ, మల్లారెడ్డితో కలిసి కార్ఖానాలోని ఆమె నివాసానికి వెళ్లిన కేటీఆర్ నందిత చిత్రపటానికి పూలమాల వేసి అంజలి ఘటించారు. ఆమె తల్లి, సోదరిని ఓదార్చారు. ఈ సందర్భంగా కేటీఆర్ భావోద్వేగానికి లోనయ్యారు. లాస్య ఆకస్మిక మరణం కలిసివేసిందని ఆయన చెప్పారు.
అయ్యో కూడా అమ్మాయి చెల్లి రావడం నాకు కూడా బాధగా ఉంది. అందరం ఉన్నాం, సార్, మేము పార్టీ, మేము అందరం ఉన్నాం. మీరు ఉన్న కుటుంబంతోనే ఉంటాం. ధైర్యపడకండి. అమ్మాయి జైలు ఉందని మేము మొన్ననే అన్న తీసింది.